Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
ముతవల్లి షకీల్ షఫీని వెంటనే అరెస్టు చేసి ఆయన అవినీతి అక్రమాలపై విచారణ జరిపించాలని All India Christian Council state secretary, A P C C minority మాజీ state secretary John Wesley demand చేశారు. అనంతపురం నగరంలోని ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ముతవల్లిగా కొనసాగుతూ మైనార్టీలను మోసం చేశాడని ఆరోపించారు. ముతవల్లి షకీల్ షఫీ అవినీతి అక్రమాలపైన విచారణ చేయకపోతే జిల్లా వ్యాప్తంగా ఉద్యమిస్తామని జాన్ వెస్లీ హెచ్చరించారు. ముస్లిం సమాజానికి షకీల్ షఫీ చేసిన మేలు ఏంటో చెప్పాలని డిమాండ్ చేశారు. రెండు వేల మూడు జనవరి పదిన ముతవల్లి అవినీతి అక్రమాలపైన విచారణ జరిపించాలని ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టినట్టు జాన్ వెస్లీ గుర్తు చేశారు. ఇన్నేళ్లుగా ముతవల్లి షకీల్ షఫీ అక్రమాలపై ఆందోళన చేస్తుంటే ఎందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. ముతవల్లి షకీల్ షఫీని వెంటనే తొలగించి ఎన్నికల ద్వారా ప్రజాస్వామ్య ప్రక్రియను అనుగుణంగా ముతవల్లి ఎంపిక జరగాలని జాన్ వెస్లీ కోరారు.
పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందుగా నా హృదయపూర్వక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ All India Christian Council state సెక్రటరీగా మీ ముందు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం, అనంతపురం జిల్లా కేంద్రంలో మైనార్టీల పక్షాన ఉంటున్నటువంటి ముతవల్లి షకీల్ షఫీ ఎవరైతే ఉంటున్నారో మరి వారిపై వస్తున్నటువంటి అవినీతి ఆరోపణలు పట్ల ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు ఏమాత్రం చర్యలు తీసుకోకపోగా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడాన్ని ఖండిస్తూ, మరి జిల్లా వ్యాప్తంగా ముస్లింలు తన మనోభావాలను దెబ్బతీసినటువంటి యొక్క ముతవల్లి షఫీ షకీల్ షఫీ యొక్క వ్యవహారం పైన మీరు ఎందుకు చొరవ చూపడం లేదు, ఎందుకు మీరు చర్యలు తీసుకోవడం లేదు? మరి మైనార్టీలందరూ ఒక తాటి మీద నిలబడి ఒక తాటి మీద వచ్చి మీరు చేస్తున్న షకీల్ షఫీ చేస్తున్న అవినీతిని ఆరోపణలు చేస్తున్నటువంటి దృష్ట్యా అవినీతి ఎంత మాత్రం జరిగిందో అని చెప్పి తెలుసుకోకుండా నిమ్మకు నీరెత్తి నిర్వహించడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి షకీల్ షఫీ ఈ రోజు చేస్తున్నటువంటి షకీల్ షఫీ అయిన ఆరోపణలు ఈ రోజు కాదు. రెండు వేల మూడు జనవరి పదిన నేను ఎన్ఎస్ఏ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అప్పటి ముతవల్లి, ప్రస్తుత ముతవల్లి వాళ్ళ నాన్న షకీల్ షఫీ ఎవరైతే షఫీవుల్లా గారు ఎవరైతే ఉన్నారో మరి ఆయన చేసేటువంటి అవినీతి అక్రమాలు, అన్యాయాలకి, అరాచకాలకి ఖండిస్తూ ఆ రోజు రిలే నిరాహార దీక్షలు అయితేనేమి, ధర్నాలు అయితేనేమి, రాస్తారోకలు అయితేనేమి, తరగతుల బహిష్కరణ కార్యక్రమాలు అయితేనేమి, ఇవన్నీ నేను ఎన్నో ఆందోళన కార్యక్రమాలు చేపట్టవలసి చేపట్టడం జరిగింది. అందుకు ఉదాహరణ ఈ యొక్క పేపర్ స్టేట్మెంట్సే. మరి రెండు వేల మూడు జనవరి పదిన జరిగినటువంటి ఆందోళనలు ఈ రోజుకి జనవరి ఇరవై నాలుగు ఎనిమిది నాలుగో తేదీ కూడా అంతం కాలేదు అంటే ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రులు, దీనికి సంబంధించినటువంటి మతవల్లి మైనార్టీకి సంబంధించినటువంటి యొక్క మంత్రివర్యులు ఏం చేస్తున్నారని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తుంటున్నా. మరి అవినీతికి, అన్యాయాలకి, అక్రమాలకి, అరాచకాలకి పాల్పడుతున్నా ముతవల్లి స్థానంలో దింపకపోగా, ఆయన మీద చర్యలు తీసుకోపోగా, మరి ఏ సైతం పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేసిన మైనార్టీకి సంబంధించినటువంటి కొంత పెద్దలు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఖండించి దాని గురించి తెలియజేసినప్పటికీ ఈ రోజుకి మీరు చర్యలు తీసుకోవాలంటే దీనిపై అనుమానం వ్యక్తపరచాల్సి వస్తుంది. దీంట్లో అంతరం ఏమిటని చెప్పి మేము ప్రశ్నిస్తుంటున్నాం. కాబట్టి తక్షణమే సంబంధించిన మంత్రి వారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మరి ఎక్కడ అవినీతి జరిగినా, అన్యాయం జరిగినా గత వైకాపా ప్రభుత్వంలో నోరు ఎత్తి ఇమ్మీడియట్ గా మాట్లాడే వాళ్ళు ఈ రోజు ఎందుకు నోరు మెదపడం లేదు, నోరు విప్పడం లేదని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తుంటున్నాం. రెండు వేల ఇరవై నాలుగు వరకు అవన్నీ వెనక్కి తీసి తక్షణమే ముస్లిం మైనార్టీకి న్యాయం చేకూర్చాలని ముతవల్లి ఎన్నిక ఎన్నికలు జరిపించి, సమగ్ర విచారణ జరిపించి, ఎన్నికలు జరిపించి, ఎన్నికల ద్వారా ముతవల్లిని నియమించాల్సిన అవసరం ఎంతైనా అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంటున్నాం. సజావుగా మైనార్టీలకు న్యాయం చేకూర్చేందుకు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఈ చర్యలు తీసుకునే పక్షంలో తీవ్ర స్థాయిలో నగర సిటీ బంద్కైతేనేమి, జిల్లా బంద్కైతేనేమి, రాష్ట్ర బంద్కైతేనేమి పిలిపివ్వడానికైనా వెనకాడమని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ, ఆఖరికి ప్రభుత్వం దిగి రాకపోతే, దీనికి సంబంధించిన అధికారులు దిగి రాకపోతే, చర్యలు తీసుకోకపోతే, అతను అరెస్ట్ చేసి ముతవల్లి పదవి నుంచి దింపబోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపట్టవలసి హెచ్చరిస్తున్నాం.